నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మరొక కొత్త రూల్ అమల్లోకి వచ్చింది. వివరాల్లోకి వెళితే, కువైట్ సెంట్రల్ బ్యాంకు వ్యక్తిగత వినియోగదారుల హక్కులను రక్షించేందుకు బ్యాంకు కస్టమర్ ప్రొటెక్షన్ గైడ్ పేరుతో కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. ఈ చర్య ద్వారా బ్యాంకింగ్ సేవల్లో పారదర్శకతను పెంచడం, అలాగే సమాజంలోని ప్రతి వర్గానికి ఆర్థిక బ్యాంకింగ్ సేవలు సమానంగా అందేలా చూడడమే లక్ష్యమని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ ప్రకటించింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం బ్యాంకు వినియోగదారుల ఫిర్యాదులపైన ఐదు పని దినాల్లో చర్యలు తీసుకోవాలి. ప్రస్తుతం ఈ గడువు మనం చూసుకుంటే పదహైదు పని దినాలుగా ఉండేదాన్ని ఐదు పని దినాలకు తగ్గించడం జరిగింది. అలాగే వినియోగదారులకు మొదటి సంవత్సరం ఉచితంగా వీసా మరియు మాస్టర్ క్రెడిట్ కార్డులు ఇవ్వవచ్చు. కానీ ఆ ఉచిత కాలం ముగిసిన తర్వాత కస్టమర్ అంగీకారం లేకుండా పునరుద్ధరించరాదని చెప్పేసి స్పష్టం చేశారు. అదేవిధంగా మాస్టర్ కార్డు లేదా వీసా క్రెడిట్ కార్డు సేవలకు సంబంధించి ఏ విధమైన అదనపు ఫీజులు లేదా ఛార్జీలు వసూలు చేయకూడదని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ కువైట్ కువైట్లోని స్థానిక బ్యాంకులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ కొత్త నిబంధనలు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ చివరి నాటికి అమల్లోకి వచ్చే అవకాశం ఉందని చెప్పి అధికారులు తెలపడం జరిగింది. ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని బ్యాంకు వినియోగదారులు, కస్టమర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ రక్షణను దృష్టిలో ఉంచుకొని బ్యాంకుల పైన సెంట్రల్ బ్యాంకు కఠినమైన నియంత్రణ నిబంధనలు విధించింది. ఫిర్యాదులపైన ఐదు రోజుల్లోపే పరిష్కారం చూపాలని చెప్పేసి, క్రెడిట్ కార్డు గడువు ముగిసిన తర్వాత దాన్ని రెన్యువల్ చేయాలంటే కస్టమర్ అనుమతి తప్పనిసరి. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఒకసారి క్రెడిట్ కార్డు చూసుకున్న తర్వాత దాన్ని రెన్యువల్ చేసుకోవాలంటే కస్టమర్ అనుమతి లేకుండా చేసేస్తూ ఉన్నారన్నమాట. ఇకపైన అలా కుదరదని చెప్పేసి కస్టమర్ అనుమతి తీసుకొని దాన్ని మీరు రెన్యువల్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే కానీ చట్టపరమైన చర్యలు తప్పవని చెప్పేసి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ కువైట్లోని స్థానిక బ్యాంకులకు హెచ్చరికలు జారీ చేసింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.